అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. హలో రఘు, కమాన్, ఇంత ఆలస్యమైందేం? రఘురాంతో అన్నాడు రమేష్. గెస్ట్లు వచ్చారు ఇంటికి, సారీ. నెవర్ మైండ్, రామ్మా శారదా, లోపల వసుధ నీకోసమే ఎదురుచూస్తోంది, వెళ్ళు రఘురాం భార్య శారదతో అన్నాడు. రమేష్, శారద లోపలికి వెళ్ళాక రఘురాం రమేష్ పక్కనే నిలబడి గెస్ట్లను రిసీవ్ చేసుకోసాగాడు. రమేష్ కూతురు దివ్య పెళ్లి సందర్భంగా ఏర్పాటు చేసిన రిసెప్షన్ అది. వియ్యంకుల కోరిక మేరకు పెళ్లి తిరుమలలో జరిపించాడు రమేష్. రిసెప్షన్ మాత్రం తన ఊరిలోనే ఏర్పాటు చేసి బంధుమిత్రులందరినీ ఆహ్వానించాడు. రమేష్, మా శాలిని దినేష్ వచ్చారా? రఘురాం అడిగాడు. ఆహా, మీ హీరో హీరో హోండాపై తన ముద్దుల చెల్లెల్ని వెనుక కూర్చోబెట్టుకుని వచ్చాడు. I think he is enjoying with his friends అన్నాడు రమేష్. రఘురాం అక్కడ్నుంచి కదిలి మెల్లగా నడవసాగాడు. దూరంగా ఫ్రెండ్స్తో దినేష్ కనిపించడంతో అటువైపు అడుగులు వేశాడు. నమస్తే అంకుల్. దినేష్ స్నేహితులందరూ రఘురాంతో చేతులు కలిపారు. బాగున్నారా? బాగా చదువుకుంటున్నారా? అందరూ తలూపారు. Had your dinner? No uncle, we are waiting for Madan. Okay enjoy అంటూ అక్కడి నుంచి కదిలాడు. వెళ్తున్న రఘురాంను చూస్తూ దినేష్, మీ నాన్నగారు చాలా యంగ్గా కనిపిస్తున్నారు. మీ అన్న అంటే నమ్మేస్తారు ఎవరైనా అన్నాడు దినేష్ ఫ్రెండ్స్ చైతన్య. అవున్రా, వార్ధక్యం శరీరానికే రావాలిగాని మనసుకు రాకూడదు అంటారు ఆయన దినేష్ చెప్పాడు. చాలా కరెక్ట్గా చెప్పారు మెచ్చుకున్నాడు మరో ఫ్రెండ్. రఘురాం కొడుకు ఫ్రెండ్స్ని పలకరించగా ఆడపిల్లలున్న దిశగా నడిచాడు. శాలిని తన స్నేహితురాళ్లతో మాట్లాడుతుంది. నవ్వుతూ ఉల్లాసంగా కనిపిస్తున్న కూతుర్ని చూసి మనసులోనే సంతోషపడ్డాడు. శాలిని అందంగా ఉండటమే కాదు, చాలా చురుకైన పిల్ల కూడా. ఎలాంటి వారితోనైనా తొందరగా కలిసిపోతుంది. నమస్తే అంకుల్. అందరూ రఘురాంని విష్ చేశారు. వాళ్ళంతా అతనికి ఇదివరకే పరిచయం ఉన్నవారు. కూతురి భుజంపై చేయివేసి భోంచేశావా? అని అడిగాడు. ఇంకా లేదు డాడీ, ముందు అంకుల్ ఆఫీస్ స్టాఫ్ భోజనాలు అవనీయండి, మాకేం తొందర? అవును, దీను కనబడ్డాడా మీకు? ఆ ఆ చివర ఉన్నాడు. ఎందుకు? మా ఫ్రెండ్స్ అంతా వాడిచేత ఓ పాట పాడించాలని అనుకుంటున్నారు. Very good. నేను వెళ్ళి వాణ్ణి పంపిస్తాను. మీరు వెళ్ళకండి, కాసేపాగి నేనే వెళ్ళి పిలుచుకొస్తాను. పర్వాలేదమ్మా, నాకు ఏం పనుంది ఇక్కడ? ఓకే ఉంటానమ్మా, అందరూ భోంచేసి వెళ్ళండి. అలాగే అంకుల్. దినేష్ను పంపడం మర్చిపోకండి అమ్మాయిలందరూ ఒకేసారి అన్నారు. కొడుకుతో విషయం చెప్పి రమేష్ కోసం కదిలాడు. కొడుకుతో పాటు వెళ్ళి అతడి పాట వినాలని ఉన్నా తనుంటే వాళ్ళ స్వాతంత్ర్యానికి కొద్దో గొప్పో భంగం కలుగుతుందని ఆ ఆలోచన మానుకున్నాడు. కొద్దిసేపటి తరువాత మధు గుర్తొచ్చాడు రఘురాంకు. రమేష్, మీ వాడు కనబడడేం?
అదే నాకూ అర్థం కావడం లేదు. సాయంత్రం దాకా నాతోనే ఉన్నాడు. ఊరినుంచి తన ఫ్రెండ్స్ వచ్చేసరికి మాయమైపోయాడు బాధగా అన్నాడు రమేష్. వచ్చేస్తాడులే నువ్వు కంగారు పడకు. రఘూ! ఓ చిన్న సహాయం చేస్తావా? అభ్యర్థనగా అడిగాడు రమేష్. చెప్పరా ఏం కావాలి? మధు తన ఫ్రెండ్స్ కోసం మయూర లాడ్జిలో రూమ్స్ బుక్ చేశాడు. వాడు అక్కడే ఉండిపోయాడేమో నీవు వెళ్ళి నేను రమ్మన్నానని చెప్పి పిలుచుకురాగలవా? అంతే కదా తప్పకుండా వెళ్తాను. బయలుదేరబోతున్న రఘురాంను వెనక్కు పిలిచి ఏదో చెప్పబోయి సంశయిస్తున్నట్లు ఆగిపోయాడు. మధు ఎక్కువగా త్రాగకుండా నేను చూసుకుంటానులే నీవు నిశ్చింతగా ఉండు. రమేష్ కళ్ళలో నీరు నిండుకున్నాయి. అతన్ని అలా చూసిన రఘురాంకు మనసులో ఎంతో బాధ కలిగింది. ఛ ఛ ఇంట్లో శుభకార్యం జరిగి అందరూ సంతోషంగా ఉన్నప్పుడు అలా కళ్ళనీళ్ళు పెట్టుకోకూడదు. Control your self. ఎవరైనా చూస్తే బాగుండదు. నేను వెళ్ళి ఇప్పుడే మధుని పిలుచుకుని వస్తాను. లాడ్జిలో మధును చూడగానే రమేష్ ఊహించింది నిజమేనని అర్థమైంది రఘురాంకు. అతన్ని చూసి మధు తడబడ్డాడు. అంకుల్ మీరేమిటి ఇలా వచ్చారు? కంగారుగా అతన్ని సమీపించి అన్నాడు. మీ చెల్లెలి పెళ్లి రిసెప్షన్ కు నిన్ను పిలవడానికొచ్చాను రూమ్ మధ్యలో కనిపిస్తున్న ఖాళీ బాటిల్స్ ను చూస్తూ అన్నాడు. నేనూ బయలుదేరదామనే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ బలవంతం చేస్తే. త్రాగుతూ కూర్చున్నావ్. చాలా బాగుంది. సొంత చెల్లెలి పెళ్లి రిసెప్షన్ కు రాకుండా త్రాగుతూ కూర్చునేవాణ్ణి నిన్నే చూశాను. మీ నాన్నని చూడలేకపోతున్నానయ్యా. ఫంక్షన్ రోజు కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నాడు నీ ప్రవర్తన వల్ల. సారీ అంకుల్ పదండి వెళ్దాం ఫ్రెండ్స్తో చెప్పి రఘురాంతో బయలుదేరాడు. ఫంక్షన్ హాల్ చేరగానే కారు దిగి నేరుగా వెళ్ళి తండ్రి పక్కన నిలబడ్డాడు. అతన్ని చూసిన రమేష్ మనసు కోపంతో, బాధతో రగిలిపోసాగింది. ఈ ఒక్కరోజు కాస్త స్థిరంగా ఫంక్షన్లో ఉండలేవా? అడిగిన వాళ్లకు జవాబులు చెప్పలేక చస్తున్నాను. ఎప్పుడు తెలుసుకుంటావురా బాధ్యతలు? విసురుగా అక్కడ్నుంచి కదిలి అప్పుడే బయలుదేరబోతున్న ఖాళీ ఆటోలో ఎక్కి వెళ్ళిపోయాడు మధు. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో అర్థంకాక నిశ్చేష్టుడై నిలబడిపోయాడు రఘురాం. కుమార్తెను చెన్నైలో అత్తగారింట్లో దిగబెట్టి తిరిగి హైదరాబాద్ రైలెక్కారు రమేష్ దంపతులు. ఒక బాధ్యత తీరిందన్న తృప్తి, బిడ్డ దూరంగా ఉంటుందే అన్న బాధ వాళ్ళ మనసుల్లో ఉంది. మధు అమ్మాయి పెళ్లిలో ఎంతో చక్కగా పనులు చేశాడండీ. మనం అనవసరంగా భయపడ్డాం అంది వసుధ భర్తతో. ఇంకా ట్రైన్ బయలుదేరడానికి చాలా సమయం ఉండడంతో కంపార్ట్మెంట్ ఖాళీగానే ఉంది. కూతురు, అల్లుడు హనీమూన్ కి ఊటీకి మధ్యాహ్నమే వెళ్ళిపోయారు. వియ్యంకులు రైల్వే స్టేషన్ కు వస్తామనే అన్నారు కానీ వీళ్ళే వద్దని వారించారు.
హుం! నీకంతే తెలుసు. పెళ్ళి తిరుమలలో కాబట్టి అక్కడ బుద్ధిగానే ఉన్నాడు. రిసెప్షన్ రోజు రాత్రి పది దాకా వాడి ఫ్రెండ్స్తో తాగుతూనే ఉన్నాడు. మధ్యలో రఘు వెళ్ళి పిలుచుకొని వచ్చాడు. నేను వాడి వాలకం చూసి కడుపు మండి తిట్టాను. నన్ను పురుగుని చూసినట్లు చూశాడు. మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గరికే వెళ్ళిపోయాడు. అందరూ నీ కొడుకెక్కడా అని అడగడమే. నాకు పది మంది ముందు గౌరవంగా బ్రతికే అదృష్టం లేదు బాధగా అన్నాడు. మనసు చివుక్కుమంది వసుధకు. భర్త అంత బేలగా మాట్లాడటం ఎప్పుడూ చూడలేదామె. మీరు బాధపడకండి. వాడు తప్పకుండా మారతాడు. నాకు ఆ భగవంతుడి పైన నమ్మకం ఉంది భర్తని ఓదారుస్తూ అంది. చూద్దాం. పాపం రఘుకు కూడా శ్రమ ఇచ్చాను మధు విషయంలో. ఆయన ఎవరికి ఏ అవసరం వచ్చినా తను ముందుంటాడు. శారద అంతే. ఇదివరకు పరిచయం లేనివారు కూడా ఆమె నవ్వుతూ మాట్లాడుతుంటే చాలా ఏళ్ల పరిచయం ఉన్నట్లు ఫీలవుతారు. మన రఘురాం పిల్లల విషయంలో చాలా అదృష్టవంతుడు. వాళ్ళు చక్కగా చదవడమే కాదు, మంచి క్రమశిక్షణ, పెద్దలంటే గౌరవం ఉన్నవారు. ముఖ్యంగా తల్లిదండ్రుల మాట జవదాటరు. దాన్ని అదృష్టం అనకండి. అదృష్టం కూడా ఉండాలి కానీ అది కొంత శాతమే కారణం. రఘురాం అన్నయ్య పిల్లల్ని ఎలా పెంచాడో నాకు తెలుసు. ఆఫీస్ వదిల్తే ఇంటికెళ్ళి పిల్లలతో ఆడుకునేవాడు. చదివించేవాడు. ఎన్నో ప్రదేశాలు, ఊర్లు చూపించాడు. మంచిగా ఉండడం, మంచి చేయడం తన ప్రవర్తనతోనే చూపించాడు. వారిలో క్రమశిక్షణ పెంపొందించాడు. మీరేం చేశారు? ప్రతిరోజూ ఆఫీసులో అర్ధరాత్రి వరకు క్యారమ్స్, పేకాట, ఫ్రెండ్స్తో తిరగడాలు చేశారు. నిజానికి ఫ్రెండ్స్తో తిరగాలని, గేమ్స్ ఆడాలని ఏ ఏ మగవాడికి ఉండదు? కానీ రఘురాం అన్నయ్య తన బాధ్యతలు తెలుసుకొని కొన్ని త్యాగాలు చేశాడు. ఇప్పుడు ఆ ఫలం అనుభవిస్తున్నాడు. విత్తనమే నాటకుండా ఫలం రావాలంటే ఎలా వస్తుంది? రమేష్ ముఖం చూశాక తను అలా మాట్లాడి ఉండకూడదు అనుకుంది వసుధ. అసలే మధు ప్రవర్తనతో కాస్త చెదిరిన మనసుతో ఉన్నాడు. మిమ్మల్ని హర్ట్ చేయాలని కాదు నా ఉద్దేశ్యం. అన్నయ్య కొన్ని ఏళ్ళు అలా తనకు తానే కొన్ని నిబంధనలు విధించుకుని ఓపికతో పద్ధతి ప్రకారం కష్టపడ్డాడు. ఆ కష్టాన్ని మీరు అదృష్టం అంటే నాకు బాధ కలిగింది. నీవన్నది నిజమే. పిల్లల జీవితాల్లో అతి ముఖ్యమైన సమయంలో నేను నిర్లక్ష్యం చేశాను. ఆనాడు నా బాధ్యత సక్రమంగా నిర్వర్తించి ఉంటే ఇప్పుడు నిశ్చింతగా ఉండేవాడిని. నా బిడ్డ బాగుండడమే కాదు, సమాజానికి ఓ మంచి పౌరుణ్ణి ఇచ్చానన్న తృప్తి కూడా లభించి ఉండేది. హైదరాబాద్ చేరగానే రఘురాంని కలిసి కొడుకు విషయం మాట్లాడాడు. గతంలో నేను కొన్ని పొరబాట్లు చేసిన మాట నిజం. ఇప్పుడు మధు ప్రవర్తనలో మార్పు కోసం ఎలాంటి త్యాగాలకైనా నేను సిద్ధంగా ఉన్నాను. చెప్పు నన్నేం చేయమంటావు?
వసుధతో కలిసి ఊటీకెళ్ళి ఓ పది రోజులు ఎంజాయ్ చేసిరా నవ్వుతూ అన్నాడు రఘురాం. నేను సీరియస్గా మాట్లాడుతుంటే నీవు జోకులు వేస్తున్నావు నిష్ఠూరంగా అన్నాడు రమేష్. నేనూ సీరియస్గానే మాట్లాడుతున్నాను. మీరు ఊర్లో లేని పది రోజులు మధు మా ఇంట్లో ఉంటాడు. మేమంతా కలిసి అతనిలో మార్పు కోసం ప్రయత్నిస్తాం. మధు ఆల్కహాల్కి బానిస కాదు. కాకపోతే సెలబ్రేషన్ అంటే ఫ్రెండ్స్తో త్రాగడమే అనే భ్రమలో ఉన్నాడు. అంతెందుకు, మా ఆఫీసులో కూడా కొంతమంది ఉన్నారు. ఏదైనా పెళ్ళి, ఫంక్షన్ అంటే చాలు త్రాగడం, తరువాత గుట్టుగా భోజనం చేసి వచ్చేయడం. పిక్నిక్కు వెళ్ళినా, పోటీలకు వెళ్ళినా త్రాగడం తప్పనిసరి. ఆ తరువాత వారి ఓవరాక్షన్ చూడలేక మాకు చికాకు వస్తుంటుంది. అందరూ కలిసి హాయిగా అంత్యాక్షరి ఆడుకోవచ్చని వారికి తెలియదు. పులిహోర, దద్దోజనం ఆప్తులతో కలిసి తింటే ఎంత రుచిగా ఉంటుందో వాళ్లకు తెలియదు. పిల్లలు తమకు తెలిసిన స్కిల్స్ ఎగ్జిబిట్ చేస్తుంటే ఎంత ముద్దొస్తారో వారికి తెలియదు. వారికి తెలిసిందల్లా నలుగురు కలిస్తే త్రాగాలి అంతే. అయితే మధు మారతాడంటావా? ఆశగా అడిగాడు రమేష్. నీకా అనుమానమే అక్కర్లేదు. వాడి ఆఫీస్ టైమింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. రాత్రిళ్ళు లేటుగా వస్తుంటాడు. మీకు ఇబ్బంది కదా? అవన్నీ నేను చూసుకుంటాను. నీవు హాయిగా కొద్ది రోజులు గడిపిరా. అలాగే. Thank you. Raghuram చేయి అందుకుంటూ అన్నాడు రమేష్. ఊటీలో పది రోజులు గడిపి తిరిగొచ్చిన రమేష్ దంపతులకి రైల్వే స్టేషన్ కు మధు రావడం ఆశ్చర్యపరిచింది. తల్లిదండ్రుల్ని రిసీవ్ చేసుకుని ఇల్లు చేరాక బయటకు వెళ్ళి టిఫిన్ తెచ్చాడు మధు. స్నానం చేశాక తన గదిలోని ఫోన్ నుంచి రఘురాంతో మాట్లాడాడు రమేష్. ఎప్పుడొచ్చావు ఊర్నుంచి? ఎలా గడిచింది మీ హనీమూన్? చాలా హాయిగా ఉంది. నీలాంటి స్నేహితుడు అండగా ఉంటే ఎంత నిశ్చింతగా ఉంటుందో అనుభవం వల్ల ఈరోజు తెలిసింది. మధు ఎలా ఉన్నాడు మీతో? చాలా బావున్నాడు. అతనిలో మరో వ్యక్తిని చూశాను నేను. He is intelligent and understanding. మళ్ళీ త్రాగాడా? లేదు. గత ఆదివారం దినేష్ పుట్టినరోజని చెప్పి సెలబ్రేట్ చేశాం. నిజానికి దినేష్ పుట్టింది అక్టోబర్లో. మధు కోసమే అలా నాటకం ఆడాం. పుట్టినరోజు ఎలా సెలబ్రేట్ చేసుకోవచ్చో అతనికి తెలిసింది. ఇక పాత సెలబ్రేషన్ పద్ధతుల జోలికి పోడనే అనుకుంటున్నాను. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? మధు ఆల్కహాల్ కంటే అద్భుతమైన వస్తువును మా ఇంట్లో కనుక్కున్నాడు కనుక. ఏమిటది? ఆశ్చర్యంగా అడిగాడు రమేష్. నా కూతురు శాలిని. ఏమిట్రా నీవంటున్నది? అవును. శాలినితో స్నేహం మధులో మార్పు తీసుకొచ్చింది. ఆమె మధుపై కన్సర్న్ చూపింది. అతనిలోని మంచిని మెచ్చుకుంది. తన ప్రవర్తనతో ప్రభావితుణ్ణి చేసింది. స్వతహాగా మధు చెడ్డవాడు కాడు కనుక త్వరగా మారాడు. మరి రేపు శాలినితో ప్రేమ అంటూ మొదలు పెడతాడేమో ఆలోచించావా? ఆలోచించాను. వాళ్ళిద్దరిపై నాకు నమ్మకం ఉంది. ఒకవేళ అన్నా అభ్యంతరం చెప్పడానికి నాకూ ఏ కారణం కనిపించడం లేదు. వాళ్ళిద్దరూ నా బిడ్డలే. నీవేమంటావ్? నాకేం అభ్యంతరం లేదు. కాకపోతే కట్నంలో డిస్కౌంట్ మాత్రం ఇవ్వలేను. ఎంత కావాలి కట్నం నీకు?
డబ్బు రూపేణా వద్దు. మరింకేం కావాలి? కలకాలం నీ స్నేహం. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.